సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు సాయి వ్యాసుడిగా బిరుదు పొందిన శ్రీ బాపట్ల హనుమంతరావు గారి అంకిత భక్తి గురించి తెలుసుకుందాం. శ్రీ హనుమంతరావు గారు తరచుగా ఆర్థిక ఇబ్బందులు పడేవాడు. ఒకరోజు హనుమంతరావు గారి ఇంటికి బంధువులు వచ్చారు. ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, లేని పరిస్థితి. ఆయనకు నిత్యము అరువు ఇచ్చే బియ్యపు వ్యాపారి వద్దకు వెళ్లి ఈ బియ్యం అరువు ఇవ్వమని అడగ్గా ఆ వ్యాపారి గతంలో తీసుకున్న బియ్యానికి డబ్బు చెల్లించినందున మరొకసారి అరువుకు బియ్యం ఇవ్వలేదు. కనీసం బియ్యం కొందామని 10 రూపాయల అప్పు కొరకు ప్రయత్నించిన అప్పు కూడా దొరకలేదు. తన దురదృష్టానికి చింతిస్తూ చేసేది ఏమీ లేక తన ఇంటికి వచ్చి తన దైవమైన సాయిబాబాకి ఆయన తన కష్టాన్ని విన్నవించుకున్నాడు. కొంతసేపటికి ఆ రోజు మొదట హనుమంతరావు గారికి బియ్యం అరువుగా ఇవ్వడానికి తిరస్కరించిన బియ్యం వ్యాపారి హఠాత్తుగా హనుమంతరావు గారి ఇంటికి వచ్చి, పంతులు గారు, మీరు బియ్యం అడిగినప్పుడు ఇవ్వలేకపోయాను. ఎందుకో మరలా మీకు బియ్యం ఇయ్యాలి అనిపించింది. మీరు బియ్యం అరువు అడిగి వెళ్లిపోయిన తర్వాత ఇవ్వలేనందుకు బాధపడ్డాను. మీరు వెళ్ళగానే మంచి రకం బియ్యం షాపులోకి వచ్చాయి. అవే బియ్యం ఒక బస్తా పట్టుకొచ్చాను, ఇంత తీసుకోండి, డబ్బులు తీరిగ్గా ఇవ్వండి అని చెప్పి ఒక బియ్యం బస్తా వారింటిలో పెట్టి వెళ్లిపోయాడు. బాబా తన ఎడల చూపిన అపార కరుణకు హనుమంతరావు గారు ఎంతో ఆనందించాడు. నా భక్తుల ఇంట అన్నవస్త్రాలకు లోటు లేదు అన్న అభయ సందేశం భక్తుల పాలిట వరం కదా. మరో సాయి భక్తుని విశేషాలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.